లోక మర్యాదను అనుసు అనుసరించకుండా ప్రభువును ఆశ్రయించి తన శరీరాన్ని ఇది నాది కాదు ప్రభా నీదే అన్నట్లు అప్పగించుకున్నాడు. సజీవ యాగంగా అప్పగించుకున్నాడు. అలాంటి వారే లోక మర్యాదను అనుసరించకుండా దేవుడు ఆరంభించిన కార్యం, దేవుడు అప్పగించిన కార్యాన్ని సంపూర్తి చేయగలిగేవారు. అది వాళ్ళకే సాధ్యం కాదు, ఈనాడు మనకు కూడా సాధ్యమే. దైవజనుడు భక్త్ సింగ్ గారు ఆరంభించిన కార్యాన్ని సంపూర్తి చేసినాడు. చివరి వరకు చివరి వరకు పదమూడు సంవత్సరాలు పడకలో ఉండి కూడా ఆయన ప్రభు పిలిచాడు. పిలిచేటప్పుడు ఆకాశం వైపు పైన తల కళ్ళు కళ్ళు పైకెత్తి ఇట్లా కళ్ళు మూసినాడు. అంటే దేవుడు ఆహ్వానించాడు ఆయన్ను. అంతవరకు నమ్మకంగా ఉన్నాడు. ఈనాడు ఆ భక్తుడికే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరి అదే అనుభవం కలిగి ఉండాలి. దేవుని ప్రజలంగా మనం దేవుని కొరకు ప్రయాసపడాల. కనుక క్రైస్తవ జీవితం మధ్యలో ఆగిపోయేది కాదు, లోకంతో రాజీపడేది కాదు, సందర్భానుసారంగా లోకంతో లోకాన్ని అనుసరించి జీవించడం కాదు. లోకాన్ని నుండి బయటకు వచ్చినాం. యోహాను సువార్త పదిహేను పంతొమ్మిది, నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకున్నాను, మీరు లోక సంబంధులు కారు. మీరు నేను లోక సంబంధులు కానట్లు మీరు కూడా కారు. లోకం నుండి నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. లోకాన్ని నుండి ఏర్పరచుకున్న వ్యక్తి లోక మర్యాదను అనుసరించకుండా జీవిస్తారు.